యాక్చువల్లీ ఆగస్ట్ ఫిఫ్టీన్ అనేది తెలుగులో చాలా సినిమాలు వస్తున్నాయి. అంటే రామ్ మూవీ కావచ్చు, దాంతోపాటు రవితేజ.
తెలుసు తెలుసు it's more the merrier.
so మీకు Theatres ఇక్కడ తెలుగు వాళ్ళకే థియేటర్స్ సరిపోని సిచ్యువేషన్ వచ్చింది. సో మీకేంటి పరిస్థితి? ఒక టాప్ సినిమా వస్తుంది, సో తెలుగులో తెలుగు మూవీస్కే థియేటర్స్ సరిపోవట్లేదు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ డేట్ అనేది. So long weekend at the same time tight ఉన్న situation.
I think it's a long, it's a good long weekend kada.
so
So I'm sure it can accommodate many films. And we feel confident and content. So it- it's not like, okay, వేరే pictures వస్తుంది వస్తున్నాయి, so we'll put back. We feel very confident about our thing. And uh, I think everybody will get theaters. And మన మన కోరిక, please make all the movies a hit. Blockbusters, we'll be most happy.
అయితే మూవీ విషయానికి వస్తే కనుక అట్లాంటి ఒక గెటప్లో ఒక టాప్ హీరో కనిపించాలంటే చాలా ఆ, ఇబ్బంది పడతారు. ఆ, ఇట్లాంటి ఒక డీ గ్లామరస్ రోల్ చేయాలంటే హీరోయిన్స్ అయినా సరే, టాప్ హీరోస్ ఎవరైనా సరే. సో ఇట్లాంటి రోల్లో కనిపించాలి అంటే ఫస్ట్ ఎట్లా అనిపించింది మీ లుక్ మీరు చూసుకుంటున్నప్పుడు? ఫస్ట్ టైం ఆ మేకప్లో మిమ్మల్ని మీరు చూసుకుంటున్నప్పుడు ఎట్లా అనిపించింది?
నేను ఆయన కథ చెప్పినప్పుడే నాకు ఇలా గెటప్ నా మైండ్లో వచ్చింది. మరి టూ త్రీ క్వశ్చన్స్ అడుగుతున్నారు కదా, పర్వాలేదా మీకు?
ఎందుకండి ఆన్సర్ ఇవ్వచ్చు కదా, ఇంకా అడగను.
అండ్ వాళ్ళు చెప్తాను, there's no equality and all. <laughs> No no one sec.
Vikram గారు.
I'm saying I already saw that in my mind. So నాకు ఇట్స్ నా నాకు deglamorise role, glamorise role, it's not important. More the character, more the story, ఏం చెప్తున్నాము ఆడియన్స్కి and what the response will be. The same thing ఇప్పుడు నేను ఇలాంటివి వస్తే you wouldn't be asking these questions. బాగుందండి మీ స్టోరీ, మీ పిక్చర్లో ఏముందంటే that's what you'll ask, right? కానీ ఇప్పుడు you're not talking about, it's more about ఈ character, what is happening in the movie. It is not about shock value. చూస్తే ఓ బా, it's it's something very deep and profound about this movie. మీరు చూస్తే మీకు తెలుసు.